హలో హలో అండి, welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మొన్న మా మా పిల్లల బర్త్డే కానీ ముందు రోజే మేము బట్టలు అయితే షాపింగ్ చేసుకున్నామండి. ఇదైతే తీసుకున్నాం, ఈ డ్రెస్ అయితే తీసుకున్నామండి. అలాగే ఫైనల్లీ ఏంటంటే ప్రతి పండగ కానీ పుట్టినరోజుకి కానీ కంపల్సరీ కుంకుడుకాయలతోనే హెడ్ బాత్ అనేది చేయిస్తానండి. నాకు చాలా ఇష్టం అలా చేయించడం అంటే. ఫైనల్లీ పిల్లల్ని అయితే రెడీ చేయించేసానండి. రెడీ చేయించేసి రెడీ చేయించేసి పూజ దగ్గర అంతా సిద్ధం చేసేసాను. ఇంకా వాళ్ళ చేత దీపారాధన చేయించానండి. అలాగే వాళ్ళిద్దరు దీపారాధన చేసి పూలు అయితే దాసుకుని దండం పెట్టుకోమని చెప్పాను. ఇంకా దండం పెట్టుకుంటున్నారు. ఇంకా దండం పెట్టుకున్న వెంటనే మళ్ళీ వాళ్ళ డాడీ గుడికి కూడా తీసుకొచ్చి తీసుకెళ్ళి అర్చన చేయించేసారు వాళ్ళతో. ఇంకా ఫైనల్లీ అయితే స్కూల్లో టీచర్స్కి పిల్లలకి పంచిపెట్టడానికి అయితే కేక్స్ అన్నీ తీసుకొచ్చాను అయితే తీసుకొచ్చారండి. ఇంకా వాటితో పాటుగా లడ్డూలు కూడా తీసుకొచ్చారంటే ఒక టీచర్స్కి అయితే లడ్డూను లడ్డూను ప్లస్ స్వీట్ మొత్తం ఇద్దామని ఇంకా ప్లాన్ చేసామండి. ఫైనల్లీ అయితే పిల్లల్ని రెడీ చేసేసి అవి తీసేసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయానండి. అందరూ అంటే ఇక్కడ టూ సెక్షన్స్ ఉంటాయండి క్లాసెస్ అయితే, త్రీ థర్డ్ ఫోర్త్ వీళ్ళు పైన బిల్డింగ్లో ఉంటారు. ఇంకా అందరి చేత సే హ్యాపీ బర్త్డే అని చెప్పిస్తున్నారు. ఇంకా ఫైనల్లీ వాళ్ళ టీచర్ దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుని కేక్ ఇవన్నీ ఇచ్చేసారు మంచిగా. వాళ్ళ టీచర్ అయితే బ్లెస్సింగ్స్ చేసుకుంది. ఇంకా మిగతా టీచర్స్ అందరికీ ఒక్కొక్కళ్ళకి అందరికీ ఇప్పించాను. వాళ్ళందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. ఇంకా కేక్స్ అయితే వాళ్ళ చేత ఇప్పించానండి. ఎందుకంటే వాళ్ళు నేను ఇవ్వడం కంటే వాళ్ళు ఇప్పిస్తేనే వాళ్ళ హ్యాపీనెస్ అనేది వేరుగా ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళ చేతే ప్రతి క్లాస్లోకి టూ సెక్షన్స్ ఉన్నాయి. ఇంకా థర్డ్ క్లాస్ కూడా ఉంది. ఇంకా వాళ్ళని కూడా మళ్ళీ ఎందుకు పిల్లలు చూస్తూ ఉంటారని ఇంకా ఆ ఉద్దేశంతో వాళ్ళకు కూడా తెప్పించి వాళ్ళకు కూడా అందరికీ పనిచేసామండి. ఇంకా ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ రోజు శనివారం రోజు అమావాస్య కాబట్టి ప్రతి అమావాస్యకి నేను ఇలా గుమ్మడికాయ పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకుంటానండి. చాలా మంచిదండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఆ రోజు వచ్చి ఇంకా స్కూల్ దగ్గర నుంచి వచ్చిన వెంటనే నేను ఐటమ్స్ అయితే చేశానండి స్పెషల్. అంటే శనివారం కాబట్టి వెజ్ నాన్ వెజ్ వెజ్ ఉండదు, నాన్ వెజ్ వండం కాబట్టి వెజ్జే ఉంటుంది కాబట్టి ఫైనల్లీ పులిహోర అలాగే పాయసము చేసానండి. చేసిన తర్వాత ఈవినింగ్ అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసినాక రెడీ చేయించేసి మంచిగా ఇలా డెకరేషన్ చేశానండి. అంటే ఫస్ట్ బర్త్డే కాదు కాబట్టి ప్రతి బర్త్డేకి హెవీగా చేయాలంటే మన వల్ల కాదండి. అందులోకి అకేషనల్ అంటే చాలా కొంచెం ఖర్చులు ఉంటాయి కాబట్టి finally biscuits, chocolates, five stars, నేను గులాబ్ జామ్స్ అలాగే కేకు ఇవన్నీ మంచిగా డెకరేషన్ చేసి ఒక స్టూల్ మీద చేశానండి. సింపుల్గా చేసేసాను. ఇంకా ఇలా అయితే డెకరేషన్ చేసేసామండి నీట్గా. చూడండి, పర్లేదు, బెస్ట్లో బెస్ట్ ఎలా అనిపించింది నాకు. ఇంకా సింపుల్గా చేసేసాను. ఇంకా ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉందండి. వీళ్ళని కూడా రెడీ చేయించేసాను. రెడీ చేయించి వాళ్ళని కూడా కేక్ దగ్గర రమ్మంటే ఇంకా మిగిలిన పిల్లల్ని కూడా పిలవమని చెప్పాను. ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తాం మమ్మీ అని అని అన్నారు. సరే ఓకే. ఇంకా అయిపోయిన తర్వాత కేక్ అయితే కట్ చేయించామండి. అందరికీ హ్యాపీ బర్త్డే చెప్పాము. ఇంకా చూడండి, మా వారిని చూపించలేదు చూపించలేదు అంటున్నారు కదా, ఈయనండి మా వారు. చూడండి అందరూ. ఇంకా ఫైనల్లీ మా వారు నేను పిల్లలకి తినిపించేసి అక్షింతలు కూడా వేసేసామండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చి తీసుకొచ్చాడు, వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చారు. ఇంకా తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా వాళ్ళకు కూడా పెట్టించాము. ఇంకా వీళ్ళ చేత కూడా వాళ్ళు, వాళ్ళ చేత వీళ్ళు కూడా తినిపించుకున్నారు మంచిగా. చాలా అంటే పిల్లలు పిల్లలతో చేసుకుంటే పిల్లలకి చాలా హ్యాపీగా అనిపించింది కదా. మా బుడ్డోడు చూడండి, నేను నేను ముందే ఉంటున్నాడు, వాడు కూడా తినిపించాడు. ఇంకా ఫైనల్లీ పిల్లలు వాళ్ళందరూ ఏం చేశారంటే గ్రూప్గా కలిసి ఒక ఫోటో అయితే తీసుకుని ఒక వీడియో అయితే తీసుకున్నాను, గుర్తుగా ఉంటుంది మనకు కూడా ప్లస్ అని. ఇంకా వాళ్ళ డాడీ ఏమో అటు ఇటు సర్దుతున్నాడు, పైన స్ప్రే బాటిల్ అవి వాళ్ళందరూ చదివిస్తుంటే పిల్లలు చూడండి ఎలా ఉరుకు ఉరుకుతున్నారో, మంచిగా డాన్స్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్లీ పిల్లలందరూ ఒక చోట కూర్చుని ఇంకా స్ప్రే చేసుకున్నారు. ఇంకా ఫైనల్లీ వీళ్ళు ఆగండ్రా అంటే పిల్లల ఆటకైతే చూడండి ఎలా ఎగురుతున్నారో. ఇంకా మా అని మా వారు స్ప్రే చేస్తూ ఉంటే వీళ్ళందరూ ఇంకా ఆడుతున్నారు. పైగా వీళ్ళు వస్తా వస్తా డీజే బాక్స్ కూడా తీసుకెళ్ళి వాడు చూడండి నాగిని డ్యాన్స్ అంటండి. నాగిని డ్యాన్స్ చూడండి వాడు ఎలా వేస్తున్నాడు. ఇంకా వాళ్ళతో పాటు మా పిల్లలు కూడా చేస్తున్నారు. ఇంకా డీజే టిల్లు ఇవన్నీ కొన్ని కొన్ని సాంగ్స్తో వీళ్ళైతే కేక్ కట్టే కట్టించి కట్ చేసిన వెంటనే ఇంకా కాసేపు డ్యాన్స్ అయితే వేసారు. పాపం చాలా పొద్దుపోయింది, ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా పాపం వాళ్ళ పేరెంట్స్ ఏమైనా అంటారని మళ్ళీ ఎర్లీగా వెళ్ళిపోవాలి అని ఫాస్ట్గా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వేసారు. ఇంకా పాపం సెవెన్కే వచ్చేసారు వాళ్ళు. ఇంకా వీళ్ళు డ్యాన్స్లు వేసుకుంటూ అయిపోయినాక మళ్ళీ స్ప్రే కొట్టించమన్నారు. ఇంకా ఫైనల్లీ అయితే నేనైతే పిల్లలకి కేక్స్, అలాగే లడ్డు, అలాగే నేను చేసిన గులాబ్ జాము, అలాగే బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ అయితే థమ్స్అప్ ఇవన్నీ మంచిగా వాళ్ళకి ఇప్పించానండి. వాళ్ళ చేత ఇప్పించాను. ఇంకా మా బుడ్డోడు కూడా ఇస్తున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంటే మేము ఈ ఏరియా ఈ ఏరియా ఆ ఏరియానే వెళ్తూ ఉంటాం కాబట్టి పిల్లలు పెరగ త్వరగా కనెక్ట్ అవ్వరు. ఇంకా వీళ్ళు చాలా హ్యాపీగా అనిపించారు. ఫస్ట్ టైం మమ్మీ చాలా బాగా జరుపుకున్నామని. వీళ్ళు చూడండి వీళ్ళు వేస్తున్నాడు, వీళ్ళ విజిల్ వేస్తున్నాడు అండి. చూడండి ఎలా వేస్తున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.